నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ప్రభుత్వాసుపత్రికి ఎన్టీపీసీ అందించిన ఆధునిక అంబులెన్సును శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్, అయ్యన్న సతీమణి చింతకాయల పద్మావతి కలిసి ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సమీక్షా సమావేశంలో స్పీకర్ ప్రసంగిస్తూ ఆసుపత్రిలో గతంలో కంటే ఇప్పుడు 80% మెరుగుదల కనిపిస్తోందని, మిగిలిన 20% కూడా పూర్తిగా మెరుగుపరిచి ఆసుపత్రికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. క్లీనింగ్ పట్ల తృప్తి లేకపోవడంతో గమనించామన్నారు. అయితే మిగిలిన అంశాల్లో మార్పు స్పష్టంగా కనిపిస్తోందని చెప్పారు. హాస్పిటల్ కి కావాల్సిన అవసరాలను డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ఇకపై నిర్వహించే రివ్యూ సమావేశాల్లో ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూడాలని సిబ్బందికి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో NTPC HR head B పాత్ర, DCHO doctor Srinivas, DMHO doctor Jyothi, AP MATDC EE Atchannaidu, superintendent doctor Sudha Sharada, RDO VV Ramana, municipal commissioner Jampa Surendra, అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మా నర్సీపట్నం ఏరియా హాస్పిటల్కు డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఇది తరచూ మనం 2-3 నెలలకు ఒకసారి చేస్తూ ఉంటాం. అలాగే ఈ మీటింగ్లో కూడా, ఈ మీటింగ్లో ఉద్దేశం ఏంటంటే మనకి ఏంటంటే గతంలో ఏ నిర్ణయం తీసుకున్నాం, దాన్ని ఎంతవరకు కంప్లీట్ చేస్తాం, ఒకవేళ అవ్వకపోయే కారణాలు ఏంటి, ఇవన్నీ ఒక రివ్యూ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇది కలెక్టర్ గారు కూడా స్వయంగా మేడం గారు వచ్చారు, చాలా సంతోషం. అయితే నాకు నా అబ్జర్వేషన్లో అంటే గవర్నమెంట్ డాక్టర్లు ఇచ్చిన రిపోర్టే కాదు, నేను కూడా పర్సనల్గా ఇక్కడ ఉన్న పరిస్థితిని రిపోర్ట్ తెప్పించుకుంటూ ఉంటాను. నేను ఎవరికి తెలియలేదు, మనం ఫోటో పంపించుకొని పేషెంట్ అడిగి తెలుసుకుంటున్నాను. నాకు తెలిసి గతం కంటే ఒక 80% వరకు సాటిస్ఫాక్షన్ ఉంది నాకు. ఇంకా 20% ఇంకా సాటిస్ఫాక్షన్ చెప్పి ఇప్పుడే మాట్లాడాను, 20% సాటిస్ఫాక్షన్ ఇంకా లేదు. దాంట్లో నాకు అబ్జర్వ్ చేసింది ఏంటంటే 20%లో ఒకటి ఏంటంటే క్లీనింగ్, మిగతా అన్ని బాగానే ఉన్నాయి. డాక్టర్స్ కార్యక్రమాలు కానివ్వండి, మెడిసిన్ సైడ్ కానివ్వండి, ఆపరేషన్ సైడ్ కానివ్వండి, టెస్టింగ్ సైడ్ కానివ్వండి, అంత పర్ఫెక్ట్గానే ఉంది. క్లీనింగ్ మాత్రం నాకు అనుకున్న సాటిస్ఫాక్షన్ లేదు. అదే ఇప్పుడు మీటింగ్ మాట్లాడాను, క్లీనింగ్ మాత్రం శుభ్రంగా హాస్పిటల్ ఎప్పుడు వచ్చినా శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి, ఎక్కడ డస్ట్ కనపడడానికి వీల్లేదు. ఆ 20% కూడా ఇంప్రూవ్మెంట్ చెప్పి చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత రెండోది ఏంటంటే సెక్యూరిటీ. 16 మంది సెక్యూరిటీ ఉన్నారు మాకు. వాళ్ళు ఏం చేస్తారు ఎవరికి అర్థం అవట్లేదు. నేను మొన్న రాత్రి సుమారు 9:45 ప్రాంతంలో వచ్చాను. నేను ఎవరికి తెలియదు, మా సెక్యూరిటీ వాళ్ళు కూడా తెలియదు. సడన్ గా కారు వెళ్ళాలన్నాను, వస్తే ఇక్కడ ఒక నైట్ సెక్యూరిటీ ఉంది. మరి 16 మంది సెక్యూరిటీ ఎందుకు మనకి? డే టైం అయితే రద్దీగా ఉంటుంది హాస్పిటల్, విపరీత రద్దీ. అది కంట్రోల్ చేయడానికి ఇప్పుడు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు హాస్పిటల్ రద్దీగా ఉంటుంది. అప్పుడు సెక్యూరిటీ ఇంపార్టెంట్ కాదట్లే. మధ్యాహ్నం నుంచి రద్దీ ఉండదు, నార్మల్గా కొంత తక్కువ ఉంటారు. తర్వాత ఇన్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి నలుగురు ఐదు సెక్యూరిటీ సరిపోతారు. కానీ నైట్ టైం సెక్యూరిటీ లేదు ఇక్కడ. మొన్న సైకిల్ పోయే స్టాండ్లో వస్తారు పేషెంట్లు, వస్తారు కదా చూడడానికి. ఆ సైకిల్ పెట్టి వెళ్తే 6 సైకిల్ కలవలేదు. కరెక్ట్గా ఉంటామని చెప్పి మళ్ళీ ఛాన్స్ ఇచ్చాం, అబ్జర్వ్ చేద్దాం. సెక్యూరిటీ రెండు నాకు డిసాటిస్ఫాక్షన్ ఏంటంటే క్లీనింగ్ అండ్ సెక్యూరిటీ, ఆ రెండు కూడా కంప్లీట్ రివైజ్ చేయడం కోసం నేను ప్రయత్నం చేస్తాను. రెండు చిన్న చిన్నవి ఉన్నాయి. ఆపరేషన్ పురుగు పోసి దగ్గర హాట్ వాటర్ అని, డెలివరీ చేసే దగ్గర హాట్ వాటర్ ఉంటారు. పూర్వం మరి పెద్దలు ఆగేసేవారు విలేజ్లో హాట్ వాటర్ మిషన్లు కొనడానికి. తర్వాత
స్కిన్
స్కిన్ గ్రాఫ్టింగ్ అని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా తెప్పించమన్నాను. అది ఉపయోగపడుతుంది పేషెంట్కి. సెంట్రల్ ఆక్సిజన్, మనకు సెంట్రల్ ఆక్సిజన్ లేదు, ఎప్పటికప్పుడు ఆక్సిజన్ పెడతారు. అలాగే సెంట్రల్ ఆక్సిజన్ పెట్టేస్తే ప్రతి బెడ్కి వెళ్తుంది. పేషెంట్ బెడ్ అన్ని బెడ్లు కాదు, ఐసీయూ బెడ్లో. అది కూడా 4 లక్షల రూపాయలు అవుతుందన్నారు. 4 లక్షల రూపాయలతో ఒక 15 రోజుల్లో ఫిక్స్ చేసామని చెప్పాను. 15 రోజుల తర్వాత నేను వచ్చి మళ్ళీ ఓపెన్ చేస్తాను. దానికి కావాల్సిన డబ్బులు కూడా మన దగ్గర ఉన్నాయి, ఇచ్చేద్దాం. అదొకటి. తర్వాత ఇప్పుడు మా నాయుడు గారు వచ్చారు.